అల్లూరు జిల్లా రంపచోడవరంలో కోల్కతా వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార హత్య నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ సీఐటీయూ ఆధ్వర్యంలో అంగన్వాడీ ఆశా వర్కర్లు సిపిఎం పార్టీ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో మహిళలపై లైంగిక దాడులు ఆగడం లేదని, ప్రాణాలను రక్షించే వైద్యులకే ప్రాణరక్షణ లేకుండా పోయిందని, మహిళల రక్షణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలం చెందాయని ఆరోపించారు. సుప్రీంకోర్టు సమేటగా ఈ కేసును స్వీకరించి బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని కోరారు.
వైద్యురాలిపై దారుణానికి పాల్పడిన నిందితులను వైద్యురాలిపై దారుణానికి పాల్పడిన నిందితులను అమలు చేయాలి మహిళా రక్షణ చట్టాలను. ఆ తర్వాత పద్దెనిమిదో తారీఖున ఉత్తరాఖండ్లో కానీ లేకపోతే మహారాష్ట్రలో చిన్న పిల్లలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పిల్లలు స్కూళ్ళల్లో ఈరోజు శానిటేషన్ కోసం బాత్రూంలోకి వెళ్తే ఆ శానిటేషన్ చేస్తున్నటువంటి ఆ వర్కరు ఈరోజు అక్కడ లైంగిక దానికి ఈరోజు పాల్పడినటువంటి సంఘటన మనం చూస్తూ ఉన్నాం. నిన్నటి నుండి మహారాష్ట్రలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నటువంటి.
పాల్పడిన నిందితులను శిక్షించాలి. శిక్షించాలి. కలకత్తాలో మహిళా డాక్టర్ పై పాల్పడిన నిందితులను శిక్షించాలి. అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను. అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను. కల్పించాలి.